అందరికీ హాయ్. ఈరోజు వంకాయ టమాటా పచ్చికారం వేసుకొని చేసుకుందాం. ఇట్లా చేసుకుంటే ఈ కూర చాలా కమ్మగా ఉంటుంది. కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలు, ఒక 7-8 ఎల్లిపాయలు, ఒక చెంచా జీలకర్ర వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. కళాయి వేడైన తర్వాత 3 చెంచాల నూనె పోసుకొని ఆవాలు, ఉల్లిపాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు, చెంచా సగం పసుపు వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత కోసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసుకోవాలి. వంకాయ ముక్కలు మనం కోసుకునేటప్పుడు ఉప్పు నీళ్ళల్లో వేసుకొని 5 నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. ఇట్లయితే వంకాయలు నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు కోసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత 2 టమాటాలను కోసుకొని వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత కలపకుండా మూత పెట్టి 5 నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఈ విధంగా చేస్తే టమాటా ముక్కలు త్వరగా ఉడుకుతాయి. ఇప్పుడు నూరి పెట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్టును వేసుకోవాలి. వంకాయ ముక్కలు మగ్గక ముందు వేసుకుంటే వాటితో పాటు పచ్చిమిరపకాయల్లో ఉన్న పచ్చివాసన పోతుంది. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇట్లయితే వంకాయ ముక్కలు కూడా మంచిగా ఉడుకుతాయి, కూర కూడా కమ్మగా ఉంటుంది. ఇట్లా పోపులోనే వేసుకుంటే. వంకాయ ముక్కలు మగ్గిన తర్వాత వేసుకోకుండా కాస్త మగ్గిన తర్వాతనే వేసుకోవాలి పచ్చికారం. ఇట్లయితే పచ్చిమిరపకాయల్లో ఉన్న పచ్చివాసన పోతుంది. 5 నిమిషాలు మూత పెట్టి చిన్న మంట మీద మరొక 3 నిమిషాలు ఉడికించుకోవాలి. మూత తీసి మొత్తం మళ్ళొకసారి కలిసేలాగా కలుపుకోవాలి. వంకాయ ముక్కలు మంచిగా మగ్గినాయి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఇందులోకి జీలకర్ర పొడి, ధనియాల పొడి, మసాలాలు ఏమీ వేసుకోవద్దు. ఇట్లా చాలా కమ్మగా ఉంటుంది కూర. అన్నంలోకి, చపాతీలోకి చాలా మంచిగా అనిపిస్తుంది. ఒకసారి ఈ విధంగా చేసుకొని చూడండి. వంకాయ కూర మంచిగా ఉడికింది.